నమస్కారం అధ్యక్ష ఇంకా ఉద్యోగుల కోసం మాట్లాడితే అధ్యక్ష ఈ ప్రభుత్వ ఉద్యోగుల పరిస్థితి మింగలేక కక్కలేక అన్న పరిస్థితిగా ఉంది అధ్యక్ష ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఒకటో నెల జీతం ఇస్తామన్నారు అయ్యారు ప్రకటిస్తామన్నారు ఆ మేనిఫెస్టోలో పెట్టినవే నేను చెప్తున్నాను అధ్యక్ష అసలు ఎంతవరకు అయ్యారు లేదు అధ్యక్ష పిఆర్సీ ఎప్పుడు వేస్తారో తెలియదు అధ్యక్ష ఈ కూడా ఒకటి అధ్యక్ష టీచర్స్ అయితే ఈ జోక్లు అధ్యక్ష ఒక విషయం ఏంటంటే ఈ సభలో ప్రభుత్వ ఉద్యోగస్తుల గురించి మాట్లాడడం అనేది నిజంగా చాలా మంచి పరిణామం కింద భావించాలి గౌరవ సభ్యురాలు కూడా ఆ టాపిక్ గురించి చేతు కొంచెం డైవర్ట్ అయినట్టున్నారు ఒకటి విషయం ఏంటంటే లాస్ట్ ప్రభుత్వ ఉద్యోగస్తులు ప్యూన్ దగ్గర నుంచి ఐపీఎస్ ఐఏఎస్ ఆఫీసర్ వరకు ఎవరికి కూడా డిఏలు కానీ టీఏలు కానీ ఇంక్రిమెంట్లు కానీ పిఆర్సీలు కానీ ఏమీ లేవు అధ్యక్ష జీతాలు కూడా ఒకటో తరగతి పడతాయా ఒకటో తారీఖున పడతాయా పదిహేనో తారీఖున పడతాయా ఒక నెలకి పడతాయా రెండు నెలలకి పడతాయా తెలియని దుస్థితిలో వాళ్ళు కక్కలేక మింగలేక ఆ ఐదు సంవత్సరాలు పనిచే మర్చిపోయి అప్పుడుదే ఇప్పుడు కూడా ఆపాదిస్తున్నారేమో అన్న సంగతి కొంచెం తెలుసుకొని మాట్లాడమని అధ్యక్ష ఇంకో విషయం అధ్యక్ష ఈ రోజు ప్రభుత్వ ఉద్యోగస్తులందరూ గుడ్లు పేజ్ చేసుకుని ఉంటున్నారు అధ్యక్ష ఎందుకంటే అధ్యక్ష నాకు అవకాశం ఇచ్చారు తను మాట్లాడారు నేను మధ్యలో మీకు అడిగాను మీకు మీరు నాకు అవకాశం ఇచ్చారు నేనేమంటానంటే ప్రభుత్వ ఉద్యోగస్తులందరూ కక్కలేక మింగలేక వీళ్ళు అనుకుంటున్నా వీళ్ళు ఉన్నారు అధ్యక్ష కక్కలేక మింగలేక కానీ ప్రభుత్వ ఉద్యోగస్తులందరూ ఈ రోజు గుడ్లు పేజ్ ఒకటో తారీఖు ప్రభుత్వ ఉద్యోగానికి ఒకటో తారీఖు జీతాలు పడుతున్నాయని చెప్పి చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు ఈ రోజుకి కూడా అన్ని డిపార్ట్మెంట్ లోని లోఎలు కూడా మేము ఇచ్చున్నాము వీళ్ళు వీళ్ళు ఏంటంటే వీళ్ళ అత్యాసం ఏంటంటే వీళ్ళు ఐదు సంవత్సరాలు కనీసం టీఏలు డిఎలు కూడా ఇవ్వలేదు ఈ ఐదు నెలలకు వీళ్ళు పీఆర్సీలు అడుగుతా ఉంటే నవ్వు వస్తుంది అధ్యక్ష ఆ విషయాన్ని సభ దృష్టికి తీసుకొస్తున్నాను అధ్యక్ష